Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా విదౌట్ ఆలు లేకుండా onion masala paratha ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, టమాటో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా వాము, సాల్ట్, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద పూరీలా చేసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని పెట్టి పరాటా ఎలా చేసుకుంటామో అలా క్లోజ్ చేసుకోవాలి. రౌండ్గా అన్నా చేసుకోవచ్చు, నేను చూపించిన విధంగా అన్నా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత కొద్దిగా ఫస్ట్ ఆయిల్తో బ్రష్ చేయాలి. ఆయిల్ అంతా ఇలా రాసిన తర్వాత ఇప్పుడు ఆనియన్ మసాలా స్టఫింగ్ ఇందులో పెట్టేయాలి. పిల్లలకి ఈజీగా ఏది కట్టాలి టిఫిన్కి అని ఆలోచించినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. ఇలా స్టఫ్ చేసి పిండిలో అద్ది రోల్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. కొద్దిగా స్లోగా చేయాలి, అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కొరియాండర్ వేసి ఒక్కసారి దాన్ని కూడా రోలర్తో స్టిక్ చేసేయాలి. ఇలానే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంది. సాస్తో కానీ పెరుగుతో కానీ దేంతో అయినా తినొచ్చు. ఇలా ప్యాన్ పెట్టుకొని ఒకసారి గ్రీస్ చేసుకొని దాని మీద పరాటా వేసి రెండు వైపులా తిప్పుకుంటూ ఆయిల్ పెట్టుకుంటూ కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే onion masala paratha.
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి.